స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా ఎక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ పరివార్ పేరుతో కొమరోలు మండలంలో శుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి మండల అభివృద్ధి అధికారి జక్కం చిన్న చిన్నారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా కొమరోలు సచివాలయం నుంచి గిద్దలూరు బస్టాండ్ వరకు ర్యాలీ జరిగింది. అనంతరం పరిసరాలను పరిశుభ్రత కార్యక్రమాలు సచివాలయ ఉద్యోగులతో కలిసి శుభ్రం చేశారు. MPDO Chennarao, panchayat executive officer Devarasetti Brahmaiah స్వయంగా చెత్తను ఏరి చెత్తబుట్టలో వేసి ఆదర్శంగా నిలిచారు. తర్వాత అందరి చేత పరిశుభ్రత, ప్లాస్టిక్ నిరోధకపై ప్రతిజ్ఞ చేయించారు. ఎంపీడీఓ చెన్నారావు మాట్లాడుతూ ఈ నెల 17 నుంచి అక్టోబర్ 2 వరకు పరిసరాలను శుభ్రంగా ఉంచడం, ప్లాస్టిక్ వాడకాన్ని నిరోధించడం పై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ రోజు చెత్త తొలగింపు కార్యక్రమం కూడా దానికి భాగమే అని తెలిపారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులను పంచాయతీ కార్యాలయ ఆవరణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి జయరాం రెడ్డి, సచివాలయ ఉద్యోగులు, మహిళా సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, ప్రజా నాయకులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వము స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం అనే ప్రోగ్రాం ద్వారా ఈ నెల 17వ తారీఖు నుండి అక్టోబరు 2వ తారీఖు వరకు రోజుకు ఒక్కొక్క కార్యక్రమాన్ని చేపడుతూ గ్రామాలలో పారిశుద్ధ్యము మరియు ప్లాస్టిక్ వ్యర్థాల నిర్వహణ తొలగించడము, మహిళలకు ఆరోగ్య క్యాంపులు, అట్లాగే మన పారిశుద్ధ్య కార్మికులకు వైద్య పరీక్షలు చేయడము, వాళ్లకు పరీక్షలు చేసి వాళ్ళకు అవసరమైన మందులు ఇప్పించడము అనే ప్రోగ్రాంల ద్వారా రోజుకొక కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు 25వ తారీఖు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ పరివార అనే కార్యక్రమం ద్వారా, అంటే ఒకరోజు ఒక గంట అందరితో కలిసి మనము శ్రమ చేసి, అంటే పారిశుద్ధ్య కార్యక్రమంలో పాల్గొని పరిసరాల శుభ్రతకు శ్రమ చేయవలసిందిగా ప్రభుత్వం వారు ఆదేశించినారు. దానిలో భాగంగా మనము మన జిల్లాలోని అన్ని గ్రామ పంచాయతీలు, సచివాలయాల పరిధిలో అందరూ సచివాలయ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులతో, ప్రజాప్రతినిధులతో కలుపుకొని పరిసరాలను శుభ్రం చేయుటకు ఈరోజు మన కొమరోలు మండలంలో మన బస్టాండు ప్రాంతంలో అక్కడున్న చెత్తా చెదాలను తొలగించి వాటిని శుభ్రపరిచి, అట్లాగే మన కార్మికులైనటువంటి పంచాయతీ కార్మికులకు శాలువాలతో సన్మానం చేసి ఈ కార్యక్రమను విజయవంతం చేయవలసిందిగా కలెక్టర్ వారు ఆదేశించినారు. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో మన సచివాలయ సిబ్బంది అందరూ మరియు పంచాయతీ కార్మికులు, క్లాప్ మిత్రాలు, నాయకులు అందరూ పాల్గొనడమైనది.